Hello viewers, welcome to V channel. ఈరోజు మనం బెండకాయ వేపుడు డీప్ ఫ్రై, అలాగే జిగురు లేకుండా తక్కువ నూనెతో అన్నంతో కలిపి తినే విధంగా ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేయడం వల్ల కూర అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఇది అన్నం, చపాతీ, రోటీతో కూడా తినడానికి మంచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. దీనికోసం ముందుగా హాఫ్ కిలో వరకు బెండకాయలను తీసుకొని బాగా కడిగి తడి ఏం లేకుండా తుడుచుకోవాలి. ఒకవేళ తడి ఉన్నట్టయితే కూర వండేటప్పుడు ఎక్కువగా జిగురు వస్తుంది. అందుకే తడి ఏం లేకుండా తుడుచుకోవాలి. లేదంటే ఒక 15 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత బెండకాయలని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా మరీ పెద్దగా కాకుండా కట్ చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపించిన విధంగా.
ఈ బెండకాయలు సీజన్తో అవసరం లేకుండా ఎల్లప్పుడూ దొరుకుతాయి. అలాగే అన్ని కూరగాయలతో కంపేర్ చేస్తే ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కూరగాయ ఈ బెండకాయ.
అన్ని బెండకాయలని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసి ఇందులోనే 2-3 ఎండుమిర్చీలు, కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ, లైట్గా దంచి పెట్టుకున్న 5-6 వెల్లుల్లి వేసి అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఉల్లిగడ్డ ముక్కల్ని తాలింపులో వేసి ఫ్రై చేసే కంటే ఇలా బెండకాయలు వేసిన తర్వాత వేసి ఫ్రై చేయడం వల్ల చాలా రుచిగా ఉంటాయి.
మధ్య మధ్యలో స్పూన్తో కాకుండా ఇలా కడాయితోనే కిందికి పైకి అంటూ కలుపుతూ ఉండాలి, లేదంటే జిగురు ఎక్కువగా వస్తుంది. ఇవి ఫ్రై చేసుకునే అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి అలాగే పైన మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా చివరిలో వేయాలి, లేదంటే ఒకవేళ ముందే వేసామంటే ఇందులో నుంచి వాటర్ వచ్చి కర్రీ మొత్తం జిగురు జిగురుగా ఉంటుంది. ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. బెండకాయలు ఫ్రై అయ్యాక ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ కొబ్బరి పొడి వేసి కలుపుకోవాలి. ఇందులో కొబ్బరి పొడి వేయడం వల్ల ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుతూ 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. కావాలనుకుంటే ఫ్రైడ్ పీనట్స్ వేసుకోవచ్చు. చూసారా, తక్కువ నూనెతో జిగురు లేకుండా అన్నంతో కలుపుకొని తినడానికి వచ్చేలా ఎంత బాగా చేసామో. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.